కనీవిని ఎరుగని రీతిలో తెలంగాణ అసెంబ్లీ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే బీఏసీ సమావేశం జరిగేది. కానీ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు.
ఎప్పుడు కూడా కనీవిని ఎరగని రీతిలో ఈసారి శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సాంప్రదాయం ప్రకారం, నిబంధనల ప్రకారం మొట్టమొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు ముగింపు కాగానే బీఏసీ కూర్చోవాలి. మరి ఎన్ని రోజులు సభ జరగాలి అనే పైన చర్చించాలి. అది జరగలేదు. మరి బీఏసీలో జరిగినటువంటి మొత్తం ఆ మినిట్స్ అన్ని కూడా లీడర్ ఆఫ్ the house అంటే ముఖ్యమంత్రి గారు టేబుల్ పైన ఆ మినిట్స్ ఆఫ్ the meeting ని ప్రవేశపెట్టాలి. అది జరగలేదు. మరి ముఖ్యమైనది బీఏసీలో నిర్ణయం తీసుకోవాల్సింది ఎన్ని రోజులు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి అని మొదట చెప్పాల్సినటువంటి బాధ్యత మరి ఆ బీఏసీలో ఉంటది. కానీ బీఏసీలో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే దాన్ని అర్ధాంతరంగా ముగించేసి ఏదైనా స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని స్పీకర్ పైన నెట్టేసి బీఏసీని పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేసిరని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.